Hi friends, welcome to Rekha Sri kitchen. నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మా మేనల్లుడు అండి, అది మా వదిన వాళ్ళ అబ్బాయి, వాడి పెళ్ళి కుదిరిందనమాట. సో పెళ్ళి కుదిరింది కాబట్టి పెళ్ళి పనులు స్టార్ట్ అవుతున్నాయి ఇంకా. అండ్ ఇంకా తర్వాత మంచి రోజులు లేవు కదా, నిన్న మంచి రోజు ఉండింది. ఇంకా పెళ్ళి పనులు స్టార్ట్ చేసుకోవడానికి మేమేంటంటే వినాయకుడికి బియ్యం ముడుపులాగా కడతామండి. అది అయిపోయిన తర్వాత, అది చేసిన తర్వాత, అంటే ఈ పూజ చేసిన తర్వాతే మేము పెళ్ళి షాపింగ్స్ అవన్నీ చేస్తామన్నమాట. పెళ్ళికి సంబంధించిన ఏవైనా సరే ఈ పూజ చేసిన తర్వాత మేము పనులన్నీ స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఆ ప్రాసెసే ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. సో మీతో కూడా ఈ వీడియో అంటే షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో మా అల్లుడిని మీ అందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి, మంచిగా ఆశీర్వదించండి. ఇక్కడ మా చిన్న అత్తయ్య ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటని మా వదినకి, మా అన్నయ్యకి అందరికీ చెప్తుందనమాట. సో ఏం లేదు, అలా టవల్ వేసి టవల్లో కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ, పువ్వులు, వక్కలు అంటే తాంబూలం లైక్ అట్లా పెట్టేసి ఇది ఇప్పుడు ముడుపు కట్టేస్తామన్నమాట. ఇది ముహూర్తం టైం ప్రకారం చేస్తామండి, ఎప్పుడు పడితే ఎట్లా పడితే అలా అలా చెయ్యమన్నమాట. టైంని బట్టే చేస్తాము. ఆ ముహూర్తానికి కట్టేయాలంటే ఇంకా ముడుపు కట్టేయాలి అంతే. సో ఈ ఇవన్నీ అంటే ఈ ప్రాసెస్ తర్వాత మేము పసుపు కొట్టేది కూడా ఉందన్నమాట వీడియో చూడండి. ఈ పసుపు ఇప్పుడు కొట్టింది, అదే దంచింది, ఎప్పుడైతే మనం పెళ్ళి కొడుకుని చేస్తామో అప్పుడు ఆ పసుపు అందులో మిక్స్ చేసి రాస్తారనమాట పెళ్ళి కొడుకుని చేసేటప్పుడు. సో ఆ ప్రాసెస్లోనే అంటే పెద్దగా ఏం చేయలేదు మేము, జస్ట్ సింపుల్గానే మేము ఇంపార్టెన్స్ ఎవరైతే అందుబాటులో ఉంటామో వాళ్ళు వాళ్ళమే కలిసి ఈ పూజ అంటే ఈ ఇది ఏమంటారా ఈ పూజ అంతా చేసామన్నమాట. జస్ట్ అక్కడ కాలనీ వాళ్ళు మేము చేసాము. తర్వాత ఇక్కడ అందరూ ఇంకా కాలనీ వాళ్ళందరూ ఉన్నారు. తిను మా చిన్నత్తయ్య, ఇక్కడ మా ఆడపడుచు తెలుసు కదండి పద్మ, తను అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమ అందరికీ పెడుతుందనమాట. కాళ్ళకు పసుపు రాసి కుంకుమ పెట్టడం అవన్నీ చేస్తుంది. సో బయట వేడి కూడా చాలా అంటే అంతే వేడిగా ఉంది. ఇది మార్నింగ్ జస్ట్ ఎన్ ఎంత టెన్ థర్టీ ఆ టైంలోనండి, ఆ టైంలోనే అంత వేడిగా ఉంది అక్కడ. సో తర్వాత ఇక్కడ బయట వచ్చేసిన తర్వాత పసుపు పసుపు దంచ దంచుతామని చెప్పాం కదా, అదేనండి. ఈ పసుపు ఇందులో దంచి మేము ఇది పొడి చేసి ఈ పొడిని మనము అప్పుడు ఏమంటారు నలుగు పిండి ప్లస్ ఇది రెండు ఈరోజే దంచుతామన్నమాట. చేసిన తర్వాత ఇక్కడ ఏమంటారు ఆ రోజు ఎప్పుడైతే పసుపు ఏమంటారు ఎప్పుడైతే పెళ్లి కొడుకుని చేస్తామో అప్పుడు యూస్ చేస్తాము. సో ఇక్కడంతా అందరం కాలనీ వాళ్ళు మేము అందరం కలిసి ఇలా సరదా సరదాగా ఈ కార్యక్రమాన్ని ముగించేసామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై మీకు ఒక్కొక్కటిగా పెళ్లి షాపింగ్ అలాంటి వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. వీళ్ళందరూ వాళ్ళ కాలనీ వాళ్ళండి, అక్కడే ఉంటారు. సో వాళ్ళు కూడా చాలా అంటే మన ఏంటో పక్కింటి వాళ్ళు కదా అలా కాదండి, ఒక వాళ్ళు ఏదైనా సరే చిన్న ఏమైనా వినాయక చవితి ఏ చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చినా కానీ వాళ్ళందరూ అలా కలిసి చేసుకుంటారు. ఇది వచ్చి మా వదిన వాళ్ళ హౌస్ అనమాట, ఇంటి ముందరే చేసాము ఇదంతా. సో కొన్ని పిక్స్ కూడా పెట్టాను. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైతే చూడడం చేయరు కదా జన, అంటే మామూలుగా ఎక్కువసేపు అయితే చూడరు. సో కాబట్టి నేను కొంచెం వీడియో పెట్టేసి మిగతాదంతా పిక్స్ అలా పెట్టాను. తిను మా అత్తయ్య, అక్కడ బ్లూ శారీలో ఉన్నది చిన్న అత్తయ్య అనమాట. వాళ్ళిద్దరు ఓన్ సిస్టర్స్. సో వీళ్ళంతా కాలనీ వాళ్ళు. ఈ ప్రాసెస్ అయిపోగానే ఇంకా అందరికీ తాంబూలం ఇవ్వడము అవన్నీ జరిగాయి అన్నమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నా ఈ వీడియో నచ్చితే please like and share, subscribe. Bye friends.